బిగ్ బాస్ సీజన్లో వీకెండ్కి ఉండే మజా వేరనే చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ తమ చేసిన తప్పులపై ప్రశ్నించారు. ఇక ఇవే తరహాలో హౌస్లో ఉన్న ప్రేరణకు గట్టిగా ఇచ్చుకున్నారని తెలిసింది. ప్రేరణను నిలబెట్టి ఏంటమ్మా ప్రేరణ, అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరమే లేదు అనేసరికి ఒక్కసారిగా ప్రేరణ అయితే షాక్లో ఉండిపోయింది. అంతా బాగున్నావు ప్రేరణ, నువ్వు మాట్లాడే మాట క్యూట్గా ఉన్నాయి, అందం చూడచక్కగా ఉంది, మరి ఇవన్నీ పెట్టుకొని నువ్వు ఒక్కసారిగా అలా ఫైర్ అవుతూ అలా అరవడం అన్నది అస్సలు బాగోలేదు, నీ ఫేస్కి అది సూట్ కాలేదు. అయితే ఏదైనా చెప్తే ఒక్కసారి రెండుసార్లు ఛాన్స్ ఇచ్చి చూడాలి, మంచిగా చెప్పు చూడాలి, అంతేకాని ఒక్కసారిగా వాళ్ళ మీద అరుస్తూ ఉంటే ఎవరు కూడా పడరు ప్రేరణ అంటూ ఒక్కసారిగా ఇచ్చేశారు హోస్ట్ నాగార్జున గారు. అది కాదు సార్, నేను చెప్పేటప్పుడు వాళ్ళు మధ్యలో మాట్లాడుతూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది, అందుకే అలా ఇచ్చి పడేశాను, అంతేకాని ఇంకేమీ లేదు సార్ అంటూ ఒక్కసారి చెప్పుకొచ్చారు. అయితే నాగార్జున గారు నీ గేమ్ని ఇలానే కంటిన్యూ చేసి అంటూ చెప్పుకొచ్చేసారు. కొంచెం నోరు అదుపులో పెట్టుకోమని.